పెర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ ఆటలోనే కాకుండా కవ్వింపుల్లోనూ ఆధిపత్యం చెలాయిస్తోంది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నూట యాభై పరుగులకు ఆలౌటైన విషయం తెలిసిందే. అనంతరం బ్యాటింగుకు వచ్చిన ఆస్ట్రేలియా యాభై ఒకటి పాయింట్ రెండు ఓవర్లలో నూట నాలుగు పరుగులకే కుప్పకూలింది. అయితే Mitchell Starc, Harshit Rana fight రెండో రోజు ఆటను రసవత్తరంగా మార్చింది. అసలేం జరిగిందంటే హర్షిత్ రాణా వేసే బంతుల్ని ఎదుర్కొనే క్రమంలో స్టార్క్ మాటలు కూడా ఉపయోగించాడు. హర్షిత్ నీకంటే నేను ఎక్కువ వేగంగా బౌలింగ్ చేస్తాను, నాకు చాలా గుర్తుంది అని స్టార్క్ అన్నాడు. దీనికి హర్షిత్ ఎలాంటి బదులివ్వకుండా నవ్వుతూ తిరిగి బౌలింగ్ చేయటానికి వెళ్ళాడు. కానీ భారత రెండో ఇన్నింగ్స్లో బౌలింగుకు వచ్చిన మిచెల్ స్టార్క్ను yashasvi jaiswal కవ్వించాడు. స్టార్క్ బౌలింగ్ ఓ సిక్స్ బాదిన జైస్వాల్ నువ్వు నాకు చాలా స్లోగా బంతులు వేస్తున్నావ్ అని కామెంట్స్ చేశాడు. అయితే జైస్వాల్ మాటలకు స్టార్క్ సమాధానమివ్వకుండా నవ్వుతూ తిరిగి బౌలింగుకి వెళ్ళాడు. కాగా నలభై ఆరు పరుగుల ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన టీమిండియా వికెట్ నష్టపోకుండా నూట డెబ్బై రెండు పరుగులు చేసి రెండో రోజును ముగించింది.